యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని మంచిర్యాల డీసీపీ ఎగ్గడి భాస్కర్ సూచించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని పద్మనాయక కళ్యాణ మండపంలో నిర్వహించిన ఆల్ఫోర్స్ జూనియర్ కళాశాల ఫ్రెషర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా డీసీపీ ఎగ్గడి భాస్కర్, ఆల్ఫోర్స్ జూనియర్ కళాశాల chairman doctor V Narender Reddy, principals A Srinivas, P రాంప్రసాద్లు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం డీసీపీ ఎగ్గడి భాస్కర్ మాట్లాడుతూ యువత చెడు మార్గాలను వదిలిపెట్టి మంచి భవిష్యత్తును తెచ్చుకోవాలని అన్నారు. ఈ మధ్యకాలంలో విద్యార్థులు మత్తు పదార్థాలకు లోనై తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. గంజాయి, మద్యం, ర్యాష్ డ్రైవింగ్ లాంటి ఏడు చెడు అలవాట్లకు యువత దూరంగా ఉండాలని చెప్పారు. సోషల్ మీడియాని విద్యార్థులు ఎంత తక్కువ వాడితే వాళ్ళ భవిష్యత్ బాగుంటుందని అన్నారు. ఆల్ఫోర్స్ కళాశాలల చైర్మన్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ మా కళాశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉన్నారని, మీరందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నానని అన్నారు. మీపై మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని వాళ్ళ కలలు నెరవేర్చాలని అన్నారు. మన కళాశాలలోనే రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించడం ఆనందంగా ఉందని అన్నారు. డీసీపీ భాస్కర్ తాను రాసిన పాటను ఎల్ఈడి స్క్రీన్పై విద్యార్థులకు చూపించి డ్రగ్స్పై అవగాహన కల్పించారు. అనంతరం రాష్ట్ర స్థాయి మార్కులు వచ్చిన విద్యార్థులు వారి తల్లిదండ్రులకు బహుమతులు అందజేశారు. ఆర్ట్లో రాష్ట్ర స్థాయి మొదటి బహుమతి పొంది జాతీయ స్థాయిలో పాల్గొన్న ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థి ఎం శ్రీవత్స ఆల్ఫోర్స్ కళాశాల చైర్మన్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి చిత్రపటాన్ని గీసి వారికి బహుమతిగా అందించడంతో చైర్మన్ నరేందర్ రెడ్డి అభినందించారు. కళాశాల ఫ్రెషర్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు చేసిన నృత్యాలు అతిథులను ఆకర్షించాయి.
Yes, students, are we with our
Even uh, our chairman sir and me. Thank you.
And all the people, all the children. First is not talented. Everyone is talented.
श्रीगणेशं
Have made a developing environment for
Nine. Parent to come over the dais, please. I request Shankar Shivani from N T C C, Lalita Ram, girls, please.
Boys and girls, put your hands together.
Only feeling your happiness, it will satisfy your desire. Social media, chatting, only when you are seeing a good picture or good reels or whatever you see, only it will give some time of happiness. But what is the real happiness? Permanent ఉండాలి. అంటే ఇప్పుడు మనం హ్యాపీనెస్ పొందిన ఆ క్షణము ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా అది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు ఉన్నది అని మన మైండ్ ఎప్పుడైతే ఉంటుందో, that is the permanent happiness. ఏంటి చెప్పగలుగుతారా పర్మనెంట్ హ్యాపీనెస్? ఎనీవన్? మాట్లాడట్లేదు. అర్థం తెలుస్తుంది. అర్థం తెలుసుకున్న వాళ్ళు మీరు మంచిగా మారిపోతారు. నెక్స్ట్, ఇప్పుడు మనం పర్మనెంట్ ఆనందం అన్నాం కదా, మీ తల్లిదండ్రులకు మీరు చిరునామాగా మారాలి. చిరునామాగా మారతారా, ఇక్కడ ఇట్లున్నట్టు మారతారా అనేది మీ చేతిలోనే ఉంటుంది. చిరునామాగా మారాలంటే ఏం చేయాలి? ఒక్క ఏడు విషయాలకు నో చెప్పాలి. ఒక ఏడు విషయాలకు నో చెప్పాలి. ఏంటి ఏంటి చెప్పండి. ఇక్కడ పెట్టాను చూడండి ఒకటి, గంజాయి లాంటి డ్రగ్స్ ఏం చెప్పాలి? అందరు చెప్పండి, గంజాయి లాంటి డ్రగ్స్ నో చెప్పాలి. నెక్స్ట్ ఏముంది? Traffic violations no. Traffic violation అంటే ఏంటి? ఇప్పుడు మీరు ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ కాలేదు, ఒకవేళ అయ్యింది, కాగానే ఇంటికి వెళ్ళి సింగరేణి ఏరియాలో, ఈ బెల్ట్లో, జగిత్యాల ఏరియాలో ఒక కల్చర్ ఉంది, బైక్ ఉంటే హీరో. టెన్త్ పాస్ అయినా బైక్ కొని, ఇంటర్ పాస్ అయినా బైక్ కొని, bike that two hundred C C, two twenty C C bike తీసుకోవాలి. తీసుకొని హెల్మెట్ ఉండదు, ప్రాపర్ డ్రైవింగ్ సెన్స్ ఉండదు, హైవేలో పోతారు, డివైడర్ హిట్ అవుతారు, చనిపోతారు. అప్పుడు ఉన్నత స్థాయికి వస్తారా? మధ్యలోనే మిడిల్ డ్రాప్ అయిపోతారు. So we have to say no to traffic violation. మైక్రోసాఫ్ట్లో system developer, software developer job వచ్చింది, నా ప్యాకేజీ టూ క్రోర్స్ పర్ యానం అని అన్నారు అనుకోండి. అప్పుడు మీ అమ్మ నాన్న నాన్నలో కళ్ళలో చూస్తారా? ఎప్పుడైనా చూస్తారా?
ఏముంటది వాళ్ళ ఫేస్లో? ఒక మెరుపు ఉంటుంది, ఒక ఆనందం ఉంటుంది, ఒక ఏడుపు ఉంటుంది. ఏడుస్తారా ఏడవరా? ఆనంద బాష్పాలు ఉంటాయి. ఆ సందర్భంలో మీకు ఎలా ఉంటుంది? ఒక తెలియని ఫీలింగ్ ఉంటుంది. That is called permanent. అది ఏ క్షణమైనా నా group one job direct P S C వచ్చినప్పుడు ఆ సందర్భం, ఆ రిజల్ట్ చూసిన సందర్భంలో ఆ డే, ఆ టైం ఎప్పుడనేది నేను చెప్పగలుగుతాను. At the same time I travel with my friends యూనివర్సిటీస్లలో, కాలేజీలలో. అవి ఎన్నోసార్లు ఆనందం అనుకుంటాను, కానీ నాకు ఒకటి గుర్తు రాదు. ఇప్పటివరకు నేను రీకలెక్ట్ చేసుకుందామన్నా కానీ గుర్తు రాదు. జస్ట్ లైక్ టీ తాగుతూ మర్చిపోయినట్టు ఉంటారు.
She is doing her agriculture science B S c, prepared very seriously, and now she is going to U S to do the research in the horticulture, and our state government, our Chief Minister Revanth Reddy garu is supporting her for fifty lakhs rupees. యాభై లక్షల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. She is going to U S, అమెరికాకు వెళ్తుంది హార్టికల్చర్ మీద రీసెర్చ్ చేయడానికి. అంటే చూడండి, ఎంబీబీఎస్ మిస్ అయినా పర్వాలేదు, తను అనుకున్నది మళ్ళీ తన పోస్ట్ గ్రాడ్యుయేషన్లో రీసెర్చ్లోనూ సాధిస్తుంది. అలాగే one more child, a week days back that parents met me, one child Ashrita Reddy, prepared seriously for mains, ఎన్ఐటీలో seat రాలేదు, కరీంనగర్ జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ చేస్తుండే. బీటెక్ అప్పటి నుంచి సీరియస్గా చదవడం మొదలుపెట్టింది. And she got a seat in Indian Institute of Science Bengaluru with M Tech. M Tech అక్కడ కంప్లీట్ చేసుకొని recently she got a hardware engineer job with fifty two lakhs per annum. ఇంత గడ్డు పరిస్థితుల్లో కూడా యాభై రెండు లక్షలు పర్ యానం అమ్మాయి శాలరీ తోటి మరి వాళ్ళ జాబ్ సంపాదించింది. B Tech normal engineering college, did not get through mains or advance, ఒక normal engineering college, but finally M Tech మాత్రం తను అనుకున్న టాప్ కాలేజ్లో సీట్ సంపాదించింది. బట్ ఇవాళ ఈ గడ్డు పరిస్థితుల్లో యాభై లక్షల రూపాయల పర్ యానం అనేది అంత ఈజీ అయిన విషయం కాదు. సో ఎందుకు మీకు చెప్తున్నానంటే, yeah, you may be keeping a goal, whatever it may be, at this stage after it plus two you may achieve or may not achieve, but you should not feel guilty, you should not feel that you are a failure student. ఇంకా చాలా లైఫ్ ఉంది, graduation is there, post graduation is there, research is there, still life చాలా ఉంది. కాబట్టి సేమ్ డెడికేషన్, సీరియస్నెస్ మెయింటైన్ చేస్తుండాలి. You should not discourage yourself. అంటే మనం ఎప్పుడు కానీ చదువుకోవడమే మన లక్ష్యం తప్ప కానీ రిజల్ట్ను ఆశించడం మన చేతిలో ఉండదు. Yes, God knows in what way he will take you turns, and on one day definitely you can achieve your goal. ఇవాళ ప్రపంచంలో మీరు ఏ దేశం వెళ్ళినా, ఏ ప్రొఫెషన్లో చూసినా కూడా you will find one Alphores student. భారతదేశంలో ఉన్న ఇరవై మూడు ఐఐటీలలో ఇవాళ కనీసం పది మంది మన అల్ఫోర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. భారతదేశంలో ఉన్న థర్టీ టూ ఎన్ఐటీస్లో మీరు జమ్మూ కాశ్మీర్ వెళ్ళండి, లేకపోతే కన్యాకుమారి వెళ్ళండి, ఏ ఎన్ఐటీలో చూసినా కూడా మన అల్ఫోర్స్ స్టూడెంట్ ఉన్నారు. కాబట్టి you are so lucky that you have chosen Alphores and we have the best.
Faculty in Mancherial also very senior, very dedicated faculty. ఇలాంటి డెడికేటెడ్ ఫ్యాకల్టీ మనం వెరీ రేర్గా చూస్తుంటాం. కాంబినేషన్ ఏ కాలేజ్ చూసినా మ్యాథ్స్ బాగుంటే ఫిజిక్స్ బాగుండదు, ఫిజిక్స్ బాగుంటే కెమిస్ట్రీ బాగుండదు. But here maths, physics, chemistry, economics, commerce, books with friends, very happily, jolly, spending some time. ఇక్కడ ఏం చూస్తున్నాం, అక్కడ ఏం తింటున్నాం అని కాదు, ఫ్రెండ్స్తో కలవడమే మీకు చాలా గొప్ప ఆనందం. టెక్స్ట్ బుక్స్ లేకుండా ఉండడమే చాలా గొప్ప ఆనందం. Same your age, I tell my son is a junior student, first year inter. My daughter is a senior inter student. నా ఇంట్లోనే ఇద్దరు ఉన్నారు, ఒక జూనియర్, ఒక senior. I know very well the pulse, the feelings of the intermediate students very well. Right, dear students, first of all, yeah, I congratulate all of you for maintaining so discipline, decency, and I am hearing from the principals that really you are doing good in the studies. చదవడం ఒకటే మన బాధ్యత, రిజల్ట్ మన చేతిలో ఉండదు. కాబట్టి do your duty, try to spend as much as time for the books and try to acquire the knowledge. మీకు ఒక టూ త్రీ లైవ్ ఎగ్జాంపుల్ చెప్తుంటాను. Just two days back in the Karimnagar Eenadu newspaper, one article came regarding one girl, Pavani Reddy. She is just Alphores alumni, studied intermediate in our college only five years back, prepared seriously for M B B S but unable to get. తను బీఎస్సీ అగ్రికల్చర్ సైన్స్ చేసింది ఎన్జీ రంగా యూనివర్సిటీ హైదరాబాద్లో, B S C agriculture science. Why I'm telling this example అంటే, yeah, sometimes we expect M B B S, sometimes we expect I I T seat, N I T seat. రానంత మాత్రాన జీవితంలో అది అంతం కాదు అని అనుకోవాలి మనం.